The deep డైవ్కి మళ్ళీ స్వాగతం. discoveryofindia పుస్తకాన్ని భారత్ ఏక్ ఖోజ్ ధారావాహిక ద్వారా అర్థం చేసుకుంటున్న మన ప్రయాణంలో ఈ రోజు మనం 25వ భాగాన్ని గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది ఢిల్లీ సుల్తానుల చరిత్రలో ఒక చాలా కీలకమైన, సంక్లిష్టమైన దశ.
ఒక శకం ముగిసి మరో కొత్త కఠినమైన శకం ఎలా మొదలైందో ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది.
నిజమే. ఒకవైపు ప్రేమ, పౌరుషం, ఆ తర్వాత పతనం. పృథ్వీరాజ్ చౌహాన్ కథలోని ఆ విషాదకరమైన ముగింపు.
మరోవైపు ఆ పతనం తర్వాత వచ్చిన బానిస వంశం, వాళ్ల క్రూరమైన పాలన.
ఆపై అల్లావుద్దీన్ ఖిల్జీ, అతనిలాంటి ఒక అసాధారణమైన పాలకుడి పరిపాలనా సంస్కరణలు, ఈ మార్పుల వెనుక ఉన్న కారణాలు, రాజకీయ వ్యూహాలు, వాటి గురించి లోతుగా చర్చిద్దాం.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఈ భాగం మొదలవడమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పృథ్వీరాజ్ చౌహాన్ మహారాణి సంయోగితతో ప్రేమలో మునిగిపోయి అసలు రాజ్య వ్యవహారాలనే పట్టించుకోవట్లేదు.
సరిగ్గా అదే పాయింట్. సరిహద్దుల్లో అంత పెద్ద ప్రమాదం ముంచుకొస్తుంటే రాజుగారు ఇక్కడ ప్రేమలో ఉన్నారు.
అదే సమయంలో అతని ప్రాణస్నేహితుడు ఆస్థానకవి చాంద్ బర్దాయ్ పరుగుపరుగున వస్తాడు.
అవును, వచ్చి హెచ్చరిస్తాడు. షహాబుద్దీన్ ఘోరీ 10,000 గుర్రాలు, ఏకంగా 1,00,000 సైన్యంతో ఢిల్లీ వైపు వస్తున్నాడు అని.
కాని పృథ్వీరాజ్ రియాక్షన్ ఏంటి? చాలా తేలిగ్గా తీసుకున్నట్టు అనిపిస్తోంది. ఘోరీనా వాణ్ణి ఇదివరకే చాలాసార్లు ఓడించాను కదా అన్నట్టు
ఒక రకమైన అతివిశ్వాసం. ఆ నిర్లక్ష్యమే మొత్తం కథను మలుపు తిప్పుతుంది.
ఇక్కడే నాకు ప్రశ్న. పృథ్వీరాజ్ అంత పెద్ద యోధుడు కదా, మరి మిగతా రాజపుత్ర రాజులెవరూ అతనికి సపోర్ట్ చేయలేదా? ఎందుకంత ఒంటరి అయ్యాడు?
మంచి ప్రశ్న అడిగారు. ముఖ్య కారణం జయచంద్రుడితో ఉన్న వైరం.
సంయోగిత తండ్రి.
అవును. ఆమెను అపహరించుకోవడం మిగతా రాజులకు కూడా ఒక అహంకారపూరిత చర్యగా కనిపించింది.
అంటే రాజపుత్రులలో ఐక్యత దెబ్బతింది.
పూర్తిగా. ప్రతి ఒక్కరూ తమ స్వంత రాజ్యాన్ని, తమ అహాన్ని చూసుకున్నారు. ఉమ్మడి శత్రువును ఎదుర్కోవాలనే ఆలోచనే లేదు. అందుకే పృథ్వీరాజ్ ఒంటరిగా పోరాడాల్సి వచ్చింది.
పౌరుషం తగ్గలేదట కదా?
అస్సలు తగ్గలేదు. బందీగా ఉన్నా సరే ఘోరీ ముందు తలవంచకుండా సూటిగా కళ్లలోకి చూస్తూ నిలబడ్డాడు.
అది చూసి ఘోరీకి కోపమొచ్చుంటుంది.
అవును, ఆగ్రహంతో పృథ్వీరాజ్ కళ్ళు పీకించేయమని ఆదేశిస్తాడు. అక్కడితో కథ ముగిసిందనుకుంటాం, కాని అసలు నాటకీయత అక్కడే మొదలవుతుంది.
చాంద్ బర్దాయ్ ఎంట్రీతోనా?
సరిగ్గా. చాంద్ బర్దాయ్ గజనీకి వెళ్లి గుడ్డివాడైన తన రాజును కలుస్తాడు. అప్పుడు పృథ్వీరాజ్ పశ్చాత్తాపపడతాడు. తన నిర్లక్ష్యం వల్లే ఈ ఘోరం జరిగిందని బాధపడతాడు.
అప్పుడు చాంద్ బర్దాయ్ ఒక ప్లాన్ వేస్తాడు.
అవును, అతను ఘోరీ దగ్గరికి వెళ్లి పృథ్వీరాజ్ దగ్గర ఒక అద్భుతమైన విద్య ఉందని చెప్తాడు. శబ్దభేదీ బాణం.
అంటే కేవలం శబ్దాన్ని బట్టి లక్ష్యాన్ని ఛేదించడం.
ఆ విద్యను ప్రదర్శించడానికి ఘోరీని ఒప్పిస్తాడు.
ఆ ప్రదర్శన సమయంలోనే ఆ ఫేమస్ పద్యం వస్తుంది.
చార్ బాన్స్ చౌబీస్ గడ్స్ అంగుల్ అష్ట్ ప్రమాణ్.
ఆర్ సుల్తాన్ హే మత్ చూకే చౌహాన్. అంటే 4 వెదురు బొంగుల ఎత్తులో 24 గజాల దూరంలో సుల్తానున్నాడు, గురి తప్పవద్దు చౌహాన్ అని.
ఒక కోడ్ లాగా చెప్పాడనమాట.
ఆ సంకేతంతో పృథ్వీరాజ్ బాణం వేసి ఘోరీని చంపేస్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ప్రాణాలు తీసుకుంటారు.
అయితే ఇక్కడ ఆ సీరియల్లో వచ్చే వాయిస్ ఓవర్ ఒక ముఖ్యమైన విషయం చెప్తుంది కదా?
అవును, ఈ కథ పృథ్వీరాజ్ రాసో కావ్యం నుండి తీసుకున్నారని, ఇది చరిత్ర కంటే ఒక వీరగాథ అని చెప్తారు. ఓడిపోయిన ఒక వర్గం తమ పరాజయానికి ఒక గౌరవప్రదమైన ముగింపు ఇచ్చుకునే ప్రయత్నమన్నమాట.
అంటే ఓటమిని కూడా ఒక విజయంగా మార్చే కథనమిది.
కరెక్ట్.
సో ఒక హీరో కథ ఇలా ముగిశాక ఢిల్లీలో ఒక కొత్త క్రూరమైన శకం మొదలైంది, బానిస వంశం.
అవును, ఘోరీకి బానిస అయిన కుతుబుద్దీన్ ఐబక్ ఢిల్లీకి మొదటి సుల్తానయ్యాడు. ప్రసిద్ధి చెందిన కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించింది కూడా అతనే.
ఈ తొలి సుల్తానులు చాలా కఠినంగా ప్రవర్తించారంటారు కదా, పాత దేవాలయాలను, కట్టడాలను కూల్చివేయడం లాంటివి.
అవును, వాళ్లు పాత హిందూ, జైన కట్టడాలను కూల్చి వాటి సామగ్రితోనే మసీదులు కట్టారు. అయితే ధారావాహికలో ఈ చర్యను కేవలం మతపరమైన ద్వేషంగా కాకుండా
ఒక పొలిటికల్ స్ట్రాటజీగా చూపించారు.
ఎగ్జాక్ట్లీ. ఓడిపోయిన వాళ్ల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలి, వాళ్ల సాంస్కృతిక చిహ్నాలను నాశనం చెయ్యాలి. అదొక సైకలాజికల్ వార్ఫేర్ లాంటిది.
అంటే బానిస వంశం ఒక రకంగా పునాది వేస్తే, అసలు ఆటను మార్చినవాడు, పరిపాలనకు కొత్త అర్థం చెప్పినవాడు అల్లావుద్దీన్ ఖిల్జీ.
సరిగ్గా. అల్లావుద్దీన్ ఖిల్జీ. అతను కూడా క్రూరుడే. కాని అతని ఆలోచనా విధానంలో ఒక ప్రాథమికమైన మార్పుంది.
అదేంటి?
అంతకుముందు వాళ్లలా కాకుండా అతను భారతదేశాన్ని కేవలం దోచుకోవలసిన చోటుగా చూడలేదు. ఇది నా సొంత రాజ్యం, నా మాతృభూమి అని భావించడం మొదలుపెట్టాడు.
ఇక్కడే కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది. తన రాజ్యంలో నిరంతరం జరిగే తిరుగుబాట్లతో విసిగిపోయి వాటి మూల కారణాలను వెతుకుతాడు.
అవును, తన సలహాదారులతో చర్చించి 4 ప్రధాన కారణాలను గుర్తిస్తాడు. ఆ 4 కారణాలే అతని పరిపాలనను పూర్తిగా మార్చేశాయి.
ఏంటవి?
1. పాలకుడికి రాజ్యంలో ఏం జరుగుతోందో సరైన సమాచారం లేకపోవటం. 2. ప్రభువులు మద్యం తాగి విందులలో కుట్రలు పన్నడం. 3. అమీర్లు అంటే ప్రభువులు తమలో తాము పెళ్లిళ్లు చేసుకుని బంధుత్వాలు పెంచుకుని బలంగా తయారవ్వడం.
చివరిది?
4. ప్రజల దగ్గర, ముఖ్యంగా ప్రభువుల దగ్గర అవసరానికి మించి డబ్బు ఉండటం.
ఓకే, ఒక్క నిమిషం. మొదటిది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్.
కాని మిగతా మూడు, విందులాపడం, పెళ్లిళ్లను కంట్రోల్ చేయటం, డబ్బు లాక్కోవటం, ఇవి చాలా తీవ్రమైన చర్యలు. ఇదొక రకమైన సోషల్ ఇంజనీరింగ్ లాగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఖిల్జీ కేవలం తిరుగుబాట్లను అణిచివేయట్లేదు. అతను ఉన్నత వర్గాల సామాజిక నిర్మాణాన్ని మార్చాలని చూస్తున్నాడు.
అందుకే
అందుకే ప్రభువులకు ఇచ్చిన భూములు లాక్కున్నాడో, గూఢచారి వ్యవస్థను పటిష్టం చేశాడో, మద్యంపై నిషేధం విధించాడు. చివరికి పెళ్లి చేసుకోవాలన్నా తన పర్మిషన్ కావాలన్నాడు.
అవును, అంత కఠినంగా వ్యవహరించాడు. కాని అతని సంస్కరణల్లో అత్యంత ముఖ్యమైనది ఆర్థిక రంగంలో అంటారు కదా, ఆ మార్కెట్ నియంత్రణ వ్యవస్థ. అదెలా పనిచేసింది?
ఇది ఆ కాలానికి ఒక విప్లవాత్మకమైన ఆలోచన. అప్పుడు మంగోలుల దాడుల ముప్పు ఎక్కువగా ఉండేది. వాళ్ళని ఎదుర్కోవడానికి ఒక పెద్ద శాశ్వత సైన్యం కావాలి.
కాని అంత పెద్ద సైన్యానికి జీతాలివ్వడానికి ఖజానా సరిపోదు.
సరిపోదు. అందుకే అతను ఒక కొత్త ఐడియా ఆలోచించాడు. సైనికుల జీతాలు తగ్గిద్దాం, అదే సమయంలో మార్కెట్లో వస్తువుల ధరలను కూడా తగ్గిద్దాం. అప్పుడు తక్కువ జీతంతో కూడా వాళ్లు బతకగలరు.
అంటే ప్రభుత్వమే ధరలను ఫిక్స్ చేసిందన్నమాట. ధాన్యం నుండి బట్టల వరకు, గుర్రాల నుండి బానిసల వరకు ప్రతి వస్తువుకు ఒకటే ధర. వినడానికి బావుంది, కానీ దీన్నెలా అమలు చేయగలిగాడు? వ్యాపారులు మోసం చేయడానికి ట్రై చేస్తారు కదా.
అక్కడే ఖిల్జీ క్రూరత్వం బయటపడుతుంది. అతను విపరీతమైన శిక్షలు పెట్టాడు. ఉదాహరణకు, ఎవరైనా వ్యాపారి తూకంలో మోసం చేస్తే ఎంత బరువు తక్కువ తూకమేశారో అంత మాంసాన్ని ఆ వ్యాపారి శరీరం నుండే కోసేయాలని ఆర్డర్ వేశాడు.
ఏం చేసేవాడు? ఒక్క నిమిషం, ఇది చాలా దారుణంగా ఉంది. తూకంలో మోసం చేసినందుకు శరీరం నుండి మాంసం కోయించడమా? ఇది రాజ్యాన్ని నిలబెట్టడమా లేక భయోత్పాతాన్ని సృష్టించడమా?
ఖిల్జీ దృష్టిలో ఆ రెండింటికీ తేడా లేదు. రాజ్యం యొక్క స్థిరత్వమే ముఖ్యం. భయమనేది కేవలం ఒక పరిపాలనా సాధనం, అంతే.
The ends justify the means అన్నట్టు.
అవును. దానికి ఇది ఒక భయంకరమైన కాని చాలా ప్రభావవంతమైన ఉదాహరణ.
ఇక్కడే అసలు కీలకమైన ఘట్టం వస్తుంది. అతని విధానాలు ఇస్లామిక్ చట్టమైన షరియత్కు విరుద్ధమని ఒక ఖాజీ అతనితో వాదించినప్పుడు
ఆ సంభాషణ అతని మైండ్సెట్ను పూర్తిగా బయటపెడుతుంది. ఖిల్జీ చాలా స్పష్టంగా చెప్తాడు, నేను చదువుకోలేదు, మా వాళ్లు ముస్లింలు కాబట్టి నేను ముస్లింని. కాని నా నిర్ణయాలన్నీ కేవలం రాజ్యం, ప్రజల సంక్షేమం కోసమే.
నా చర్యలు షరియత్కు అనుగుణంగా ఉన్నాయా లేవా అనేది నాకు అనవసరం అని అంటాడు.
అంతేకాదు, తీర్పు రోజున దేవుడికి నా ప్రజల గురించి నేనే సమాధానం చెప్పుకుంటాను. అప్పుడు నా గతి ఏమవుతుందో నాకు తెలియదు. కాని రాజ్యం యొక్క అవసరాలు మత చట్టాల కన్నా ముఖ్యమైనవి అని తెగేసి చెప్తాడు.
13వ శతాబ్దంలో ఒక సుల్తాన్ ఇలా మాట్లాడటం అంటే అతను మతాధికారాన్ని రాజ్యాధికారం కింద ఉంచుతున్నాడు.
ఖచ్చితంగా. ఇది ఒక రకంగా రాజ్యం యొక్క ప్రాధాన్యతను మతానికి పైన నిలబెట్టే లౌకిక దృక్పథానికి తొలి రూపంగా కూడా చూడవచ్చు.
ఈ భాగంలో జీజియా పన్ను గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును. జీజియా అంటే ముస్లిం పాలనలో ముస్లిం నేతర్లపై విధించే ఒక రకమైన పన్ను. ఇది ఆర్థికంగా చాలా భారంగా ఉండేది.
ఈ భారం మోయలేక చాలామంది ఇస్లాంలోకి మారారని కూడా చూపించారు.
అవును, అది కూడా మత మార్పిడులకు ఒక ముఖ్యమైన ఆర్థిక కారణమని ఆ ధారావాహికలో సూచించారు.
మరి చివరగా ఈ కఠినమైన సంస్కరణలన్నిటి ఫలితం ఏమైంది? అతను నిర్మించిన బలమైన సైన్యంతో ఏం సాధించాడు?
ఫలితం అద్భుతంగా ఉంది. ఆ బలమైన సైన్యంతో మంగోలుల దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టాడు. గుజరాత్, దక్షిణ భారతదేశాన్ని కూడా జయించాడు.
అతని సేనాని మాలిక్ కాఫూర్ దండయాత్ర నుండి అపారమైన సంపదను తీసుకువచ్చాడని కూడా చూపించారు.
అవును, 50,000 మణుగుల బంగారం, లెక్కలేనన్ని ముత్యాలు, వేల గుర్రాలు, ఏనుగులు. ఆ సంపదతో ఢిల్లీ సల్తనత్ను ఒక మహా సామ్రాజ్యంగా మార్చాడు.
అంటే ఈ భాగం మనకు రెండు భిన్నమైన చిత్రాలను చూపిస్తుంది. ఒకవైపు వ్యక్తిగత ప్రేమను రాజ్యకర్తవ్యం కన్నా ముఖ్యంగా భావించి పతనమైన పాలకుడు.
మరోవైపు రాజ్యం యొక్క సుస్థిరత కోసం ఎలాంటి కఠిన నిర్ణయాలైనా తీసుకోవడానికి, మత చట్టాలను కూడా పక్కన పెట్టడానికి వెనుకాడని ఒక నిరంకుశ పాలకుడి విజయం.
చాలా వైరుధ్యం.
ఖచ్చితంగా. ఇది శ్రోతలు ఆలోచించాల్సిన ఒక ప్రాథమికమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. ఒక పాలకుడి చర్యల నైతికతను ఎలా అంచనా వేయాలి? అతను పాటించే ధర్మమాధారంగానా, లేక అతని పాలన వల్ల వచ్చిన ఫలితాల ఆధారంగానా?
అల్లావుద్దీన్ ఖిల్జీ విషయంలో అతని క్రూరమైన పద్ధతులు కరెక్టేనా? ఎందుకంటే అవి ఒక సుస్థిరమైన, బలమైన రాజ్యాన్ని స్థాపించడానికి దారితీశాయా?
ఈ ప్రశ్న చరిత్ర పొడవునా పాలకులను, ప్రజలను వేధిస్తూనే ఉంది. ఈ రోజుకి దీనికంత సులభమైన సమాధానం దొరకదు.